దీనివల్ల బూడిద మందులు చాలా నాకు కలిసి వచ్చినాయి.
కలిసి వచ్చింది. రెండు సార్లు మాత్రమే కొట్టినారంటారు.
ఓన్లీ ఒకే రెండే తూర్లే బూడిద మందులు ఇంతవరకు అయింది. కొట్టిండేది అయితే రెండే తూర్లే,
ఉహుహుహు. అసలు బూడిద మందులు ఎక్కువ కొట్టలే.
ఇవే లేదు అసలు, ఓన్లీ రెండే తూర్లే. ఇప్పుడు ఈ రౌండ్, ఇంతకు ముందు రౌండ్ అంతే, ఎస్పీఎక్స్ కొట్టిండేది అంతే, అంతకు ముందు రౌండ్ ఒక రౌండే కొట్టిండేది.
ఉమ్, మీ మీ వే- వేరే వేరే పొలం వాళ్ళు ఎనిమిది సార్లు కొట్టినారంటారు బూడిదకి.
ఐదు ఆరు తూర్లు ఏడెనిమిది తూర్లు కొట్టినారు, అయినా నేను కొట్టలేదు. ఓన్లీ దీన్ని వాడిన వల్ల అసలు నా చేతిలో బూడిద కానీ లేదు ఏడ.
ఆ,
మీ నెక్స్ట్ ఇయర్ కానీ ఈ ప్రోడక్ట్ వదిలేదు లేదు, ఫస్ట్ నుంచే స్టార్ట్ చేస్తాను, స్టార్టింగ్ నుంచే.
స్టార్టింగ్ నుంచి చేసుకుంటారు. నమస్కారం అన్న, ఏ ఊరన్నా?
నమస్కారం. మాది చాబాల గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా.
చావల్. ఉమ్, ఉమ్,
మనది వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఉంది అర్జున్ వ్లాగ్స్ అని.
ఉహు.
ఈయన వచ్చేసి ఇంతకుముందు నేను ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు చాలా మటుకు చేనంతా నల్లి తినేసి చాలా ఇబ్బంది అయితే గురైనా.
ఆ,
ఈయన నాలుగు ఎకరాలు అయితే మిరప సాగు చేసినారు.
ఆ.
వారిని అడుగుదాము. మీ పేరు?
నా పేరు నరేష్, మా గ్రామం చాబాల గ్రామం. ఫస్ట్ అయితే నేను వైకే దానికంటే ముందు వేరే మందులు వాడినప్పుడు అయితే చేను చాలా బాగుండలేదు.
ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసినారు?
నాది నాలుగు ఎకరాలు మిరప సాగు చేసినాను.
ఎన్నేళ్ళ అనుభవం ఉంది మీకు?
నాకైతే ఒక ఐదు ఆరేళ్ళు అనుభవం ఉంది, అయినా కానీ చేనులో దెబ్బ తినిన్నది.
అవునులే, అవునవునులే. అంటే ఇంతకుముందు పంట ఈల్డింగ్లు ఎట్లా వచ్చినాయి ఇంతకుముందు మీరు తీసుకున్నప్పుడు?
పది క్వింటాల పైన పన్నెండు పదమూడు అట్లా వచ్చింది.
అవును. ఈసారి నాలుగు ఎకరాలు సాగు చేసినారు. మీకు పెట్టుబడులు ఇంతకుముందు ఖర్చు ఎక్కువ ఉందా, ఇవి ఖర్చు ఎక్కువ ఉందా?
ఇంతకుముందు ఎక్కువ అనిపించింది, ఇది తక్కువ అనిపించింది. దీంట్లో ఏం కలిసి వచ్చిందంటే బూడిద మందులు తక్కువ వచ్చినాయి, ప్లస్ ట్రిప్స్ గిప్స్ అవన్నీ మొత్తం కాంబినేషన్లో అవి ఎక్కువ కొట్టిన వల్ల అవి ఏదో ఒకటి పని చేస్తే ఒకటి పని చేయకున్నట్లు ఉండేది. ఇది ఎవరు ఏమీ తెలియకోకున్నారు కానీ దీన్ని కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు.
ఇప్పుడు మీరు బూడిదకి ఎస్పీఎక్స్ కొట్టినారా?
ఎస్పీఎక్స్ కొట్టినాము.
అయిన తర్వాత ముడుతుంటే
వైకే స్టార్స్
వాయంత్రాను వైకే స్టారు, ఒక తూరి వైకే స్టారు, ఒక తూరి ఆయుష్, ఒక తూరి అక్షవేజు, ఇట్లా తిప్పి తిప్పి ఇట్లా చేసేసాను.
మొత్తం ఐ మొత్తం ఐదు రౌండ్లు వేసుకున్నారు.
ఐదు రౌండ్లు నేను వాడిండేది వాయంత్రాను.
Vaayuu Yantra
సూర్యం వాడినారా మీరు?
ఆ సూర్యంగానే ఆయుష్లోకి సూర్యం వేసుకున్నాను.
సూర్య సూర్యం యాడ్ చేసుకున్నారు కాప్ సెట్టింగ్ కానీ కాపు రావడానికి.
ఆ సూర్యం క్రాప్ సెట్టింగ్ నేను
ఇది రెండున్నర లీటర్ల ప్యాకింగ్. ఇది మామూలు రెండున్నర ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చా?
నేను ఐదు లీటర్లది తెచ్చింటి, ఐదు లీటర్లది చేసుకున్నాను.
వదిలే చేసుకున్నాం. ఇప్పుడు రిజల్ట్ అయితే బాగుందండి.
బాగుంది. ఏదో ఇంక చూడే సేను అంతా ఇప్పుడంతా మొత్తం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది,
రన్న
ఉమ్. కాయ కూడా బాగా సెట్ అయింది అప్పుడే.
బాగా సెట్ అవుతుంది.
ఆహాహా. అయితే మీకు ఫస్ట్ స్టార్టింగ్లో ఎట్లా ఉండే మళ్ళా?
అది చాలా బాగుండలేదు, వరెస్ట్ ఉండే చేను, చాలా గబ్బు పట్టిపోయిండే చేను.
చాలా వరస్ట్గా అయిపోయింది. ఉమ్.
దీన్ని వాడడం వల్ల ఫస్ట్ వాయంత్రాన్ని వైకే స్టార్ స్టార్ట్, ఆడ చేను అప్పుడు మార్పు అయింది.
ఉమ్. అవునులేండి.
ఇంకా అటు నుంచి మళ్ళీ తర్వాత అక్షవేజు, తర్వాత వచ్చి ఈ ఆయుష్
ఆ. ఆయుష్ అట్లా కాంబినేషన్ చేసుకుంటూ పోతున్నారు.
కాంబినేషన్ చేసుకుంటూ పోతున్నా. ఇప్పుడు ఐదు రౌండ్లు కొట్టినాను, ఐదు రౌండ్లు కొట్టినాను వాయంత్రానే వాడినాను.
ఇప్పటికీ ఐదు రౌండ్లు కొట్టినారు. అట్లయితే ఐదు రౌండ్లు వాయంత్రం వాడినారు.
చేను ఇప్పటికైతే బాగా బాగా ఫుల్ మంచి రిజల్ట్ ఉంది, మంచి పూర్తిగానే ఖచ్చితంగా.
మీకైతే ఫుల్ సక్సెస్ అయిపోయింది, మంచి రిజల్ట్ ఉంది. ఆ, మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా చెప్తున్నారు ఖచ్చితంగా. మీకనా మీకు ఎట్లా అనిపిస్తా ఉంది మన రైతులు చెప్పేదానికి?
మనకైతే ఫీల్డ్ అయితే విజిట్ చేసినాం. ఇంతకు ముందు అయితే బాగుండలేదు.
ఉహు.
ఇంతకు ముందు ఈయన చాలా ఖర్చు పెట్టి కొడుతుంటే నేను చాలా మటుకు సజెస్ట్ ఏం చేసిన అంటే, ఇన్ని రౌండ్లే కొట్టినావు, చేను అంతా అయిపోయింది అయిపోయింది అంటున్నారు. వాయంత్ర వాడు ఇవి యూట్యూబ్లో చాలా మటుకు చెప్తున్నారు, వాళ్ళ కంపెనీ వాళ్ళే తీసుకొని వచ్చి స్ప్రే చేస్తే బాగుంటుంది అంటే సరేలే తీసుకున్నారు. అంతకుముందు అలాక్టోను హొకోరి స్ప్రే చేసినప్పుడు నల్లి అయితే తగ్గింది, కానీ మళ్ళీ గ్రోత్ అయితే స్టాప్ అయిపోయింది.
స్టాప్ అయిపోయింది.
మన పెస్టిసైడ్స్లో చాలా మటుకు వాడినాడు ఈయన కూడా.
ఉమ్.
అవి లేదంటం లేదు, అవి బాగున్నప్పుడు కొట్టుకుంటే గినా రైతులు తెలిసిన రైతులు అయితే కొట్టుకోవచ్చు. ఈయన ఏమంటున్నా అంటే ఏం తెలియకోకుండా రైతు కానీ మైండ్ అంత లేకున్నా కూడా కవర్ చేసుకోవచ్చు.
రైతులు కానీ దాన్ని కానీ కవర్ చేసుకోవచ్చు.
అంగడి వారి తరపు నుంచి వీళ్ళు తీసుకున్నారన్నమాట మందులు అయితే. ఇక్కడ మా ఆంధ్ర ఏరియాలో తక్కువగానే ఉండేది. ఈయన వచ్చేసి బళ్ళారి జిల్లా రూపన్గుడి మండలం రూపన్గుడిలోనే తీసుకుంటున్నాడు అనమాట.
ఏరియాలో
ప్రెజెంట్ ఈయన
ఎక్కడ ఎక్కడ బీర్లింగేశ్వర
భీమలింగేశ్వర ఫర్టిలైజర్
బీర్లింగేశ్వర ఫర్టిలైజర్ లో తీసుకుంటున్నాడు. ఈయన వచ్చేసి దా ఫర్టిలైజర్ అనేది కాదు, ముఖ్యంగా మందులు అయితే ఇవే వాడుతున్నాడు ఈయన వచ్చేసి మన ఏరియాలో.
వాడతా, అవును.
ఎందుకంటే ఇవి రిజల్ట్ బాగున్నాయని పదే పదే అవే వాడుతున్నాడు అనమాట. అయినా కూడా చెట్టు అయితే ఎక్కడ చూసుకున్నా నాలుగు ఎకరాల పొలం ఈ విధంగానే ఉంది.
నెక్స్ట్ ఇయర్ ఎట్లయితే మీరు
మేము నెక్స్ట్ ఇయర్ కానీ ఈ ప్రోడక్ట్ వదిలేది లేదు, ఫస్ట్ నుంచే స్టార్ట్ చేస్తాము, స్టార్టింగ్ నుంచే.
స్టార్టింగ్ నుంచి చేసుకుంటారు. మిగతా రైతులు కూడా చెప్పొచ్చు మీరు.
దీనివల్ల మేము అది ఎవరికి తెలిసిన వాళ్ళకందరూ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం మేము.
చెప్తున్నారు.
కాయమచ్చ కాయకులు ఏమన్నా
దీంట్లో కాయమచ్చ ఇప్పటికైతే ఏమీ లేదు, కాయమచ్చే లేదు.
కాయ మచ్చ లేదు మీది. ఆ, అవును,
అందులో వర్షాలు తక్కువ ఉన్నాయన్న. ఇప్పుడు డిసెంబర్ ఎండింగ్కి వచ్చినాయా, ఇప్పుడు పడిన కాయ అంతా మిగులుతుంది. ఇంతకు ముందు ఏడు వర్షాలు వర్షాలు ఎక్కువ అవడం వల్ల మనకు నవంబర్
మిగులుతుంది.
చేనులో ఏడ చూసామన్నా
వరకు
ఉమ్, లేదు లేదు.
కాయమచ్చ కానీ లేదు, లేదు అస్సలు లేదు.
అంతే.
ఒకసారి కాయ చూపించండి.
ఇప్పుడు పడుతుంది ఇది అంత పూత గ్రోత్.
బాగుండేది.
కాపు అయితే సెట్ అవుతుందిలేనా, ఇది వెనకసారి వస్తుంది కదా కాపు.
అవును, ఇంకా కాపు సెట్ అవుతా ఉంది. ఉమ్, సంతోషం కదా, హ్యాపీ కదా మీకు?
ఫుల్ హ్యాపీ, full happy.
Thanks అన్న.
ఓకే.